హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఎల్పీ న్యూస్ నేను తరి రాజేఖర్ ఇక డిసెంబర్ థర్టీ ఫస్ట్ అవుతుంది కదా మన అన్నలు మస్తు ఎంజాయ్ చేస్తారని మస్తు కలలు కంటారులా కానీ ఈసారి మన జగిత్యాల జిల్లా మస్తు కండిషన్ మీద నడిచట ఉంది మన మెట్పల్లి డిఎస్పీ అల్లూరి రాములు మాట్లాడుతూ ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాడు ఇరికిందా కదా ఈ బండ్లు నడిపినా తెల్లందాక డీజిల్ పెడుతూ రోడ్లపైన కేకులు కటింగ్లు చేసుడు ఈ గిసుంటి కథలు పడితే దొరికితే కోర్టుకు పంపి కేసు నమోదు చేసి జైలుకు పంపామని మన డిఎస్ము సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడి ఒకటే చెప్తున్నా థర్టీ ఫస్ట్ తాగి జైలు పోయో లేకుంటే పానం పోయో పరేసినవుడు కన్నా ఇంత నీసు కూర తెచ్చుకోని ఇంట్లో ఉంటే మస్తు మంచిది ఏమంటారు థర్టీ ఫస్ట్ నైట్ మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా మంది యూత్ వచ్చే అవకాశాలు ఎవరు పేరెంట్స్ కూడా యూత్ ఎవరిని రోడ్ నెంబర్ని పంపించడం అట్లా చేయకుండా కూడా చూడాలని పేరెంట్స్ని కోరుకుంటున్నాం అదేవిధంగా పిల్లలు కూడా యూత్ కూడా ఏదో చెరిగే ఆవిష్యం కానీ టెంపరీ ఎంటర్టైన్మెంట్ తాగి కానీ రోడ్ల మీద వచ్చి బంధు నడిపి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే వాళ్ళ జీవితం మొత్తం కూడా అంగవైకల్యం కావచ్చు కొంతమంది చనిపోవచ్చు కూడా ఆ రకంగా జరగకుండా చూసుకోవాలి పిల్లలు ఎవరు కూడా అసలు సెలబ్రేషన్స్ మంచిగా చేసుకోండి జనరల్గా ఏంటంటే నూతన సంవత్సరం ప్రవేశించకపోతుంది కనుక జనరల్గా సమ సంతోషంతో చేసుకుంటే తప్పేం లేదు కానీ ఆ సంతోషంలో కానీ ఎక్కువైపోయి అది వేరే రకంగా తాగడానికి అలవాటై బండ్లు బాగా గట్టినట్టు ఏదైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళ మొత్తం ముఖ్యంగా పోతుంది వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధలు అంటే నూతన సంవత్సరంలోనే స్టార్టింగ్ స్టార్టింగే ఎంతో బాధకు కోరవుతారు అదేవిధంగా వాళ్ళకు కూడా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఏదైనా కాళ్ళు చేతికి ఏమైనా ఎవరైనా కూడా అంగవైకల్యంతో ఈ వృద్ధాంతం అందుకని అందరూ కూడా మా పండుగలు మంచిగా సంతోషంగా జరుపుకోండి అంతేగాని ఇటువంటి అరాచకాలకు రోడ్ల కొన్ని స్లోగన్స్ ఇవ్వడం కానీ బుద్ధివేదన రావడం కానీ అటువంటి చేయొద్దు అదేవిధంగా రోడ్ల మీద కేకులు కట్ చేయడం అనేది ఎట్టి పరిస్థితులు కూడా కాలం చేయకూడదు మా పెట్రోలింగ్ పార్టీలో మొత్తం యూత్ ఉంటాయి అందుకని ఎవరు కూడా రోడ్ల మీద కటింగ్ చేయకూడదు కేక్స్ ఇంకొకటి ఏంటంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మా పెట్రోలింగ్ వెహికల్స్ కంటిన్యూగా నైట్ అయితే ఉంటాయి అదేవిధంగా బ్రీతింగ్ అనాలైజ్తో మేము టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్కి సంబంధించి చేయడం జరుగుతుంది ఎవరైనా తాగి రోడ్ల నుంచి వచ్చి బేబీస్ నడిపినట్టు తెలిస్తే మేము ఆ బ్రీతింగ్ అనలైజర్ పెట్టాము అప్పుడు డిటెక్ట్ అవుతుంది కనుక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నూతన సంవత్సరంలో స్టార్టింగ్ స్టార్టింగే ఒక పోలీస్ కేసు చేసుకొని ఉండడం అనేది అది మంచిది కాదు మంచి సూచకం కాదు ఎవరికైనా అందుకని అటువంటి వాటిల్లో ఎరకవద్దు అటువంటి పనులు చేయొద్దు తాగు రోడ్ల మీద రావద్దు అదేవిధంగా స్లోగన్స్ ఇచ్చ కూడా రోడ్ల మీద వస్తుంటారు కొంతమంది కొంత యూత్ వల్ల అటువంటివి కూడా చేయవద్దు అందరు కూడా సహకరించాలా ఇది మన మెట్పల్లి తర్వాత మన మన సొంత మన మన ప్రాంతానికి సంబంధించింది దీన్ని మనం ప్రశాంతంగా సంతోషంగా మనం జరుపుకుందాం అందరూ కూడా దీన్ని సహకరించడానికి అందరినీ కోరుకుంటాం సార్ తాగు పెట్టబడ్డ వాళ్ళకి సార్ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు డ్రక్ అండ్ డ్రైవ్ వాళ్ళు పట్టుబడితే వాళ్ళకి సంబంధించిన దానిలో మేము డెస్టినేషన్ నాకు డిటెక్ట్ అవుతుంది మేము వెంటనే ఫోటోకి తీసుకుపోయి ఫోట్లో ప్రోటీన్ చేస్తాం వాళ్ళకి జైలు కూడా ఇచ్చింది డ్రంక్ డ్రైవ్ జైలు కూడా ఇచ్చింది లేకపోతే మన దగ్గర ఆ సందర్భాలు ఉన్నాయి ఆ జైలు కూడా పంపించాం ఆ రకంగానే జైలు పంపించడం కూడా జరుగుతుంది అది అందరికి తెలిసింది అది పైన తర్వాత అది చాలా వ్యాస్ డ్రైవింగ్కి సంబంధించిన అంశం రిబిల్ డ్రైవింగ్ మేము టార్గెట్ చేయము మా అన్ని ప్రాంతాలలో టౌన్లలో కావచ్చు అన్ని ప్రాంతాలలో కూడా మేము మా పెట్రోలింగ్ పార్టీలో పెడుతున్నాం మైనర్స్ తెలియక చాలా మంది యూత్ ఏజ్ కూడా రెండదు వాళ్ళకి లైసెన్స్ కూడా ఉండదు మైనర్స్ ఆ మైనర్స్ వెహికల్ తీసుకుని పోతుండదు వాళ్ళ ఒకవేళ పట్టుబడితే వాళ్ళ మీద కేసు ఎలాగైతుంది కానీ ఆ వెహికల్ ఇచ్చిన ఆ వెహికల్ ఓనర్ మీద కూడా కేసు అవుతుంది ఉదాహరణకు వాళ్ళ ఫాదర్ ఇస్తే వాళ్ళ ఫాదర్ మీద అవుతుంది అదే విధంగా వేరే వాళ్ళు ఆ వెహికల్ ఓనర్ ఎవరైనా వేరే వాళ్ళు మేజర్ వాళ్ళు వాళ్ళు ఇచ్చే వాళ్ళ మీద కూడా కేసులు ఇస్తాయి అందుకని మైనర్లు ప్రత్యేకంగా ఇటువంటి ఫెస్టివల్స్ వల్ల ఇటువంటి సెలబ్రేషన్స్ల ఎక్కువ కూడా మైనర్లే పార్టిసిపేట్ అవుతారు వాళ్ళ లైఫ్ మెజార్టీ కూడా రాకుండా ముందే వాళ్ళ కేసుల ఎక్కువ ఉంటాయి వాళ్ళ జీవితాలు చాలా నాశనం అయితే అటువంటి పరిస్థితి ఆ మైనర్ని తెచ్చుకోవద్దు అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్ కూడా అటువంటి అవకాశం కల్పించదు వాళ్ళ మీద కూడా కేసే పేరెంట్స్ మీద కూడా కేసు ఒకవేళ పేరెంట్స్ ఆ కేసు మనకు సెలబ్రేషన్ సంబంధించిన దాంతో మీరు ఎంజాయ్ చేయడం అనేది మీ హక్కు మీ ఎంజాయ్కి మేము కూడా తోడ్పడతాం కానీ ఆ ఎంజాయ్మెంట్లోనే అత్యధికంగా ఎంజాయ్మెంట్ అనే ఉద్దేశంతో డీజేలు ఉపయోగించే మాత్రం డీజేలు అది చెల్లింపబడ్డాయి ఎక్కి లో కూడా వాటిని మేము టార్గెట్ చేయండి అదేవిధంగా ఓపెన్ ఏరియాలలో ఈ కేక్ ఇంతకు ముందు చెప్పినట్టు కేక్ కట్ చేయడం కానీ లేకుండా గ్యాదరింగ్ చేసుకోవడం కానీ లేకుండా అక్కడ స్లోగన్స్ ఇచ్చుకోవడం ఇవ్వడము లేకుండా వేరే వేరే రకంగా మాట్లాడడం చేయకూడదు ఓపెన్ ప్లేస్లో చేయకూడదు మీరు ఇల్లు చేసుకోండి మీ ఫ్యామిలీ మెంబర్స్తో చేసుకోండి ఈవెన్ మీ ఫ్రెండ్స్తో కూడా మీరు ఇల్లలే చేసుకోండి నో ప్రాబ్లం చేసుకోవాలని కోరుకుంటాం మీరు అందరూ సంతోషంగా ఉండాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకుంటాం